కన్యారాశి ఈ కన్యారాశిలో ఉత్తర హస్త చిత్త నక్షత్రాలు ఉంటాయి అంటే ఉత్తర ఒకటో పాదం అక్కడ వెళ్ళిపోయింది కాబట్టి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి చిత్త ఒకటి రెండు పాదాలు మాత్రం ఉంటాయి ఈ ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి టో పా పి అనే అక్షరాలతోటి తర్వాత హస్తకి పూ షాణ అనే అక్షరాలతోటి చిత్త నక్షత్రం వాళ్ళకి రెండు భాగాలే కాబట్టి పే పో అనే అక్షరాలతోటి పేర్లు పెట్టుకుంటారు మంచిది అని చెప్పి చెప్తారు అయితే ఈ రాశి వాళ్ళకి ఆదాయం పద్నాలుగు పేన్ రెండు ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాము మళ్ళీ మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను రాజపూజ్యం ఆరు అవమానం ఆరు అన్ని సమానమే తర్వాత రవి గ్రహ సంచారాలు కనుక చూసుకున్నట్టయితే రవి పద్నాలుగు నాలుగు ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఐదు ఇరవై ఐదు దాకా అష్టమంలో ఉంటాడు పద్దెనిమిది ఎనిమిది ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది ఇరవై ఐదు దాకా ద్వాదశంలో ఉంటాడు తర్వాత జన్మంలోకి వస్తాడు అంటే రెండు నెలలు కాబట్టి పద్దెనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది దాకా అష్ట తర్వాత తొమ్మిది నుంచి పది దాకా తొమ్మిదో నాలుగు నుంచి పదోన్నెల దాకా తర్వాత పదహారు పన్నెండు ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఒకటి ఇరవై ఆరు దాకా అర్ధాష్టమ రవి కుజగ్రహ సంచారానికి వస్తే ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు నుండి పదకొండు తొమ్మిది ఇరవై ఐదు దాకా ద్వాదశంలో ఆత్రవాస జన్మల్లో ఉంటాడు తర్వాత ఏడు పన్నెండు ఇరవై ఐదు నుంచి పదిహేను ఒకటి ఇరవై ఆరు దాకా అర్ధాష్టమ కుజుడు గురువు చూసుకుంటే గురువు ఈ సంవత్సరం అంతా శుభుడే అంటే గురువు దాదాపు ఈ రాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి పదకొండులో ఉంటాడు అంతా వీళ్ళ కోరిన కోరికలు తీరడం అన్ని జరిపితే బానే ఉంటుంది గురువు సంచారం బాగుంటుంది శని కూడా ఈ సంవత్సరం అంతా శుభుడే అని చెప్పుకోవచ్చు రాహువు మాత్రం ముప్పై మూడు ఏడు ఇరవై ఐదు నుండి సారీ సారీ రాహు ముప్పై మూడు ఇరవై ఐదు నుండి పదహారు ఐదు ఇరవై ఐదు దాకా సప్తమంలో కేతువు సంవత్సరం అంతా జన్మలోనూ తర్వాత చివరిలో ద్వాదశంలోకి వస్తాడు మొత్తం మీద చూసుకుంటే ఈ రాశి వాళ్ళ స్త్రీ పురుషులకి అందరికీ అత్యధిక ప్రాముఖ్యత ఉంటుంది వీళ్ళకి వాహన సుఖం ఉంటుంది అంటే వాహనాలు కొనుక్కోవడం వాహనాల్లో జరగడం అనేది ఉంటుంది పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు పుణ్యక్షేత్రాలు దర్శించారంటే ఆటోమేటిక్గా పుణ్యకార్యాలన్నీ చేస్తారు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి ఇంకా ఉద్యోగుల విషయానికి వస్తే ఉద్యోగులకి అధికారం అన్నన బాగుంటుంది ఇంకా వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి వాళ్ళకి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది ఒక్కోసారి ఎంత కష్టపడినా గుర్తింపు రాదు కానీ ఈ రాశి వాళ్ళకి ఈసారి గుర్తింపు లభిస్తుంది అట్లాగే రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే రాజకీయ నాయకులకి మంచి కాలం అని చెప్పచ్చు వీళ్ళు కూడా గృహ నిర్మాణాలు చేసుకుంటారు ఇంకా ఈ రాజకీయ నాయకులకి నామినేటెడ్ పదవి లాభం ఉంటుంది వీళ్ళు కనుక ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం ప్రాప్తిస్తుంది విద్యార్థులకు కూడా విజయకాలం అని చెప్పచ్చు విజయకాలం అని చెప్పారండి మాకు కన్యారాశి వాళ్ళు నేను హాయిగా పడుకుంటాను ఎంజాయ్ చేస్తాను శుభ్రంగా ఉంటానంటే రాదండి కృషితో నాస్తి దుర్భిక్షం ఆ మాట గుర్తుపెట్టుకోవాలి కష్టపడాలి కష్టే ఫలి కాబట్టి వాళ్ళు కష్టపడి చదివితే వాళ్ళకి ఒకసారి ఎంత కష్టపడినా మనకి ప్రయోజనం రాదు అది కొన్ని గృహ ఫలితాలు ఉంటాయి కాబట్టి వీళ్ళకి ఫలితం బాగుంది కాబట్టి వీళ్ళు కష్టపడితే ఈ కష్టాన్ని దిగినట్టుగా మంచి ఫలితాలు సాధిస్తారు తర్వాత ఈ వీళ్ళు కూడా మంగళవారం నియమాలు పాటిస్తే మంచిది ఇందాక మంగళవారం నియమాలు ఏం పాటించాలి అనేది మనం చెప్పుకున్నాం తర్వాత రాహుకేతువులకు మాత్రం జపాలు హోమాలు చేయించుకుంటే బాగుంటుంది రుద్రాభిషేకం కూడా శివుడికి రుద్రాభిషేకం చేయిస్తే మంచిది అని చెప్పుకోవచ్చు సింహరాశి సింహరాశి సింహరాశిలో నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు ఇందులో ఉంటాయి అయితే మఘా నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళకి మా మీ మో మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది అలాగే మో టూ ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది అలాగే ఉత్తర ఒకటో పాదానికి టీ అనేటువంటి అక్షరంతో ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం పదకొండు వ్యయం పదకొండు రాజపూజ్యం మూడు అవమానం ఆరు అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కింద సంతోషపడకూడదు అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడ అవుతుంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయం పెంచుకోవచ్చు దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి అలాగే రాజపూజ్యం మూడు అవమానం ఆరు ఉన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళ ముగ్గురు తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంతవరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి పదమూడు నాలుగు వరకు అష్టమంలో తర్వాత పదిహేడు జూలై నుంచి పదిహేడు సెప్టెంబర్ వరకు ద్వాదశంలో తదుపరి జన్మంలో అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం మనం గతంలో చెప్పుకున్నాము ఈ రాష్ట్రాధిపతి వీళ్ళకి రవి అయినాడు ఈ రాష్ట్రాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది అంటే మీకు ఉత్తరత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని అక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెప్తుంది అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన చేస్తుంది చంపేస్తుంది ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు పంచగ్రహ కూటమి కాని అష్టగ్రహ కూటమి కాని గ్రహ కూటమి కానీ చతుర్గ్రహ కూటమి కాని ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు అది మీ యొక్క గోచారాత్ మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ సం అది కోయిన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు ఇకపోతే శని పదిహేడు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది అక్టోబర్ దాకా అష్టమంలో తర్వాత పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు మానసిక ఆందోళనలు తిప్పట అలసట గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దాని ఇవ్వడం లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేనా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు రెమిడీ కనబడుతుంది అక్కడ అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది ఒక్కోసారి మీరు విదేశయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాన్ని బట్టి అలాగే కేతువు పదహారు ఐదు నుంచి ఈ జన్మల్లో సంచారం తర్ కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బిచ్చుంటే అవి అంత తొందరగా మీకు రావు దీనివల్ల మీరు బాకీలు రాపోవడం చిరాకులు ఏర్పడిన లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన ఉంచుతారు ఉంటారు వాళ్ళు మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపర విధాల కుంగిపోతుంది అంటే ఈ దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమ దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు తీర్థయాత్రలు వగేర సో ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది అలాగే గృహాల్లో మార్పు వస్తాయి అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది ఉద్యోగులకి కలిసి వస్తుంది కలిసి రాదు ఈ సంవత్సరం అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మన దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు సో మో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి రుద్రాభిషేకం చేయించుకోవడం తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మరణం చేసుకుంటే అది మీకు శ్రేయదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు